నీలవర్ణంలో కనిపించే ఈ దేవత అత్యంత శక్తివంతమైనది. తరింపచేయు శక్తి తార. తారామాత స్వరూపం కాళీమాతలానే ఉంటుంది. కాళీమాత నలుపు రంగులో ఉంటే తారామాత నీలం రంగులో ఉంటుంది. తారాదేవి వాక్కుకి అధిదేవత. ఈ సృష్టిలో అన్నిటికన్నా శక్తివంతమైనది వాక్కు, అంటే మాట. శబ్దానికి ఉన్న పవర్ అలాంటిది. సరిగ్గా మాట్లాడగలిగితే ఎన్ని పనులైనా జరిగిపోతాయి. వాటినే మనం కమ్యూనికేషన్ స్కిల్స్ అంటాం. మనలో చాలామందికి మాట్లాడాలంటే మొహమాటం. ఆ మొహమాటం మన నాడీ వ్యవస్థలో కొన్ని నెగటివ్ ఫోర్సుల వల్ల వస్తుంది. అన్నిటికీ చికిత్సలు ఉండవు. కొన్నిటికి మంత్రచికిత్సే సరిగ్గా పనిచేస్తుంది. అలా మనలో కమ్యూనికేషన్ స్కిల్స్ని ఓ రేంజ్లోకి తీసుకెళ్లే మంత్రమే తారాశక్తి. శబ్దశక్తి నాలుగు రకాలుగా ఉంటాయి. అవి పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి. మంత్రాలు బయటకు గట్టిగా చదివితే ఆ విధానాన్ని వైఖరి అంటాం. పెదవులు కదుపుతూ చిన్నగా మంత్రాలు చదువుతుంటాం కదా, ఆ విధానం మధ్యమం. మనసులో చేసుకునే ధ్యానాన్ని పశ్యంతి అంటాం. వీటన్నిటికన్నా అతీతమైన మంత్రధ్యానం ఒకటి ఉంది, అదే పరాశక్తి. అత్యంత శక్తివంతమైన మంత్రోచ్చారణ అది. అలా ఉపాసన చేయగలిగితే మనలో ఉన్న భయాలు మొహమాటాలు ఎగిరిపోతాయి. ఆ శక్తిని ఇచ్చే మహావిద్య తార. సృష్టి ఏర్పడినప్పుడు బిగ్ బ్యాంగ్ ఏర్పడిందని అంటాం కదా, అదొక పెద్ద పేలుడు, అంటే ఒక కాస్మిక్ సౌండ్. ఆ సౌండే ఓంకారం. ఆ ఓంకారంలో ఉన్న శక్తిని తారాశక్తి అంటారని కొందరు ఆధ్యాత్మికవేత్తలు చెప్తుంటారు. చదువుల తల్లిని మనం సరస్వతీదేవిగా కొలుస్తాం. ఆ సరస్వతీదేవి తాంత్రిక రూపమే తార. అందుకే తారాదేవికి నీల సరస్వతి అనే పేరు కూడా ఉంది. మన మాట చెల్లాలంటే అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. దానికి చదువు ఒక్కటే సరిపోదు. పీహెచ్డీలు చేసిన వారిలో చాలామంది స్టేజ్ ఎక్కితే మాట్లాడలేరు. కొందరు అసలు చదువు లేకపోయినా వేదిక మీద అదరగొడతారు. వారి మాటలకు చప్పట్లు పడతాయి. అలాంటి శక్తి కావాలంటే సాధన అవసరం. తాంత్రిక మార్గంలో వాక్శక్తి కావాలనుకునే వాళ్ళు తారా ఉపాసన చేస్తారు. తారా ఉపాసన సరిగ్గా చేసిన వారికి నాలుక తడబడదు. ఎంతసేపైనా ఆకట్టుకునేలా ప్రసంగించగలరు. ఈ తారా ఉపాసన ఉత్తర భారతదేశంలో ఎక్కువ. ఈ మహావిద్య కాస్త విచిత్రమైనది. తారామంత్ర ఉపదేశాన్ని ఎక్కువగా స్త్రీల ద్వారానే తీసుకుంటారు. తారామంత్ర పంచాక్షరిలో కూడా స్త్రీం అనే బీజాక్షరం ఉంటుంది. స్త్రీ రూపంలో ఉన్న మాతృత్వాన్ని పూజించడమే తారా మహావిద్య. తారా ఉపాసన అంత సులువు కూడా కాదు. స్త్రీలను శత్రువులుగా చూసేవారికి ఈ ఉపాసన ఎప్పటికీ సిద్ధించదు.
ఇది తంత్రశాస్త్రం చెప్తున్న విషయం. అంటే స్త్రీలను తల్లిలా గౌరవించే వారికి మాత్రమే ఈ ఉపాసన సిద్ధిస్తుంది. తాంత్రికంగా చూస్తే కాళీ, తార ఇద్దరూ సమానమైన శక్తి ఉన్న దేవతలు. ముందరి ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు కాళీ శక్తిని శాంతింపచేసేందుకు ఆ పరమశివుడు శిశురూపంలోకి మారాడు. ఆయన మీద కాళీ కాలు వేసి తనలో శక్తిని నియంత్రించుకుంటుంది. మరి తారా మహావిద్య కథ క్షీరసాగర మథనంలో కనిపిస్తుంది. క్షీరసాగర మథనంలో హాలాహలం పుట్టింది. ఆ విషాన్ని పరమశివుడు సేవించి లోకాలను కాపాడాడు. ఆ విషం ధాటికి శివుడు కూడా సొమ్మసిల్లి పడిపోయాడట. అప్పుడు తార ఆ శివుడికి మాతృరూపంలో స్తన్యమిచ్చి ఆయనకు సేద తీర్చింది. అంటే సాక్షాత్ ఆ శివుడికే తల్లి లాంటిది తారామాత. పశ్చిమ బెంగాల్లో తారాపీఠ అని ఒక సుప్రసిద్ధ క్షేత్రం ఉంది. అక్కడ తారాదేవి ఒడిలో శిశువులా పాలు తాగే శివుడి విగ్రహం కనిపిస్తుంది. ఇలాంటి విగ్రహం ఇంకెక్కడా ఉండదు. తారాదేవత చేతిలో కత్తెర ఉంటుంది. కత్తెర అంటే ఇప్పటి భాషలో ఎడిటింగ్. మనం అన్ని విద్యలు నేర్చుకుంటాం. ఎక్కువ విద్య ఉంది అన్న అహంకారము ఉంటుంది. వాటిని కత్తిరించేందుకు తారను ఉపాసించాలి. అందుకు సూచికగానే తారాదేవత చేతిలో కత్తెర ఒక ఆయుధంగా ఉంటుంది. మనలో ఉన్న అజ్ఞానాన్ని ఎడిట్ చేసే దేవత తార. కష్టాలతోనూ ఒత్తిళ్లతోనూ ఉన్నవారు తారను ఉపాసిస్తే ఆ ప్రెజర్ నుంచి బయటపడతారని తంత్రశాస్త్రం చెప్తోంది. తార విగ్రహం చేతిలో కమలం కూడా ఉంటుంది. అష్టసిద్ధులకు ఆ కమలం ప్రతీక. స్త్రీ రూపంలో ఉన్న తారాదేవతకు పురుష రూపమే రుద్రుడు. తారాదేవతలోనే శివతత్వం ఉంది. రుద్రుడిని పూజించేవారు తారాశక్తిని కూడా పొందుతారు. ఎలాంటి కష్టం నుంచైనా తారా ఉపాసనతో బయటపడవచ్చు. తారక మంత్రం అనే మాట అందరూ వినే ఉంటారు. ఆ పేరు ఎలా వచ్చిందంటే విష్ణు దశావతారాల్లో ఒక్కో అవతారంలో ఒక్కో మహావిద్య అంశం ఉందంటారు. వీటిలో శ్రీరాముడి అవతార శక్తిగా తారను చెప్తారు పండితులు. శ్రీరాముడి అవతారంలో ఎన్నో కష్టాలు. అరణ్యవాసం చేశాడు, సముద్రాన్ని దాటాడు, సీత కోసం యుద్ధాలు చేశాడు. ఇవన్నీ ఒక మనిషి జీవితకాలంలో గట్టెక్కలేని కష్టాలే. కానీ రాముడు సాధించాడు. సముద్రాన్ని దాటేందుకు రాముడికి సహకరించిన దేవత తార. అందుకే రాముడి మంత్రాన్ని తారక మంత్రం అంటారు. శ్రీరాముడి నామాలు జపిస్తే ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి అంటారు కదా. శ్రీరామనామంలో అంతర్వాహినిగా ఉండే తాంత్రిక మంత్రం తారమంత్రం. తాంత్రిక శాస్త్రం ప్రకారం తారాదేవికి గులాబీ రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఆమెను ఉపాసించే సాధకులు తారాదేవతకు గులాబీ రంగుకు సంబంధించినవన్నీ ఉపయోగిస్తారు.
తారని బుద్ధిజంలో చాలా ఎక్కువగా ఉపాసిస్తారు. చైనీస్ బుద్ధిజంలో తారాదేవిని క్వాన్ ఇమ్గా పిలుస్తారు. అంటే అర్థం కరుణ దేవత అని. తారాదేవిని ఏకజటాదేవి అని కూడా అంటారు. తారిణి దుర్గ సంసార సాగరస్యాచలోద్భవే అని దుర్గా సప్తశతిలో ఉంటుంది. సంసార సాగరంలో ఉన్న అన్ని కష్టాల నుంచి బయటపడేసే గొప్ప శక్తి తారాదేవి. ఆ శక్తినే దుర్గగా పూజిస్తున్నాం. దుఃఖాలను దూరం చేసేదే దుర్గా. తార ఉపాసన వల్ల మనలో ఉన్న మన శక్తి ఏమిటో తెలుస్తుంది. ఆ శక్తిని అభివృద్ధి చేసుకునే మార్గం తెలుస్తుంది. సక్సెస్ అంటే ఇదే కదా. ఈ తారా ఉపాసన గురించి కొద్దిమందికే తెలుసు. బుద్ధిజంలో సన్యాసులు కోట్ల కొద్దీ తారామంత్ర జపం చేస్తారు. తారా సాధనకు అతి ముఖ్యమైన విషయం గురువు. గురువు లేనిదే తారా మంత్ర సాధన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడదని తంత్రశాస్త్రం చెప్తోంది. రోజు లైట్లు వెలిగిస్తున్న కరెంటే కదా అని ముట్టుకుంటే షాక్ కొడుతుంది. తాంత్రిక మంత్రాలు కూడా అంతే. సరైన పద్ధతిలో సాధన చేయకపోతే ఆ మంత్రశబ్ద ప్రకంపనలు శరీరాన్ని ఏదైనా చేయొచ్చు. ఒక చిన్న పిడుగు శబ్దానికే మనం భయపడిపోతాం. అలాంటిది విశ్వాన్ని నిలబెడుతున్న తాంత్రిక శబ్దాలవి. వాటితో ఆటలు ప్రమాదకరంగానే ఉంటాయి. చాలామంది పండితులు తారా ఉపాసన చేశారు. అనర్గళంగా పద్యాలు వల్లించే తిరుపతి వెంకట కవులు తారామాత ఉపాసకులే. తారామాతను ఉపాసిస్తే కవిత్వ శక్తి, ధారణాశక్తి, అపారమైన జ్ఞానం పెరుగుతాయి. మన ఐక్యూ లెవెల్స్ పెంచుకోవాలంటే తారామంత్రం ఇచ్చే వైబ్రేషన్స్ మన శరీరానికి కావాలి. విజయదశమికి మనం పూజించే దుర్గా అవతారాలు తారకు ప్రతిరూపాలుగా చెప్తారు. ఆమె భయంకర రూపమే సౌమ్య రూపంగా దుర్గా, భవానీ ఇతర పేర్లతో మనం పూజిస్తున్నాం. విజయవాడ కనకదుర్గమ్మ తారకు శాంతరూపమే అంటారు. భారతదేశానికి వచ్చిన యాత్రికుడు హుయాన్ సాంగ్ గురించి మనం చరిత్రలో చదివే ఉంటాం. ఆయన తారా ఉపాసకుడు. సాంగ్ మన అమరావతి బౌద్ధ స్తూపం దగ్గర తారా ఉపాసన చేశాడు. ఆ దారిలోనే ఉన్న విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతంపై ఆయనకు ఒక పెద్ద వెలుగు కనిపించిందట. ఆ వెలుగు తారాదేవి తేజోరూపమేనని సాంగ్ ఆయన పర్యటన విశేషాల్లో రాసుకున్నాడు కూడా. తారా ఉపాసనలోనూ ఒక్కొక్కరు ఒక్కో శక్తిని పూజిస్తారు. తారా ఉపాసన, ఏకజటా ఉపాసన, ఉగ్రతారా ఉపాసన, నీల సరస్వతి ఉపాసన ఇవన్నీ తారా ఉపాసనలోకే వస్తాయి. టిబెటన్ తంత్ర పూజల్లో తారాదేవిని పదహారేళ్ల బాలికగా భావిస్తారు. మన పూజా విధానాల్లో షోడశి పూజకు ఇది దగ్గరగా ఉంటుంది. షోడశి అంటే పదహారే. లైఫ్ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు, జీవితంలో అత్యంత కఠిన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు తారాదేవి ఉపాసన చక్కటి ఫలితాలు ఇస్తుందని మంత్రశాస్త్రం చెబుతోంది. సాక్షాత్ పరమశివుడికే విషం బాధ నుంచి ఉపశమనం ఇచ్చిన శక్తి తార. ముఖ్యంగా బౌద్ధంలో తారకు ఉన్నతమైన స్థానం ఉంది. హిమాలయాల్లో ఇప్పటికీ తారా ఉపాసకులు ఎంతోమంది కనిపిస్తారు.
హిమాలయాల్లో క్రూర మృగాలు కనిపిస్తే ఇప్పటికీ అక్కడి సన్యాసులు తారామంత్రాన్ని ఉపాసిస్తారు. ఆ తర్వాత ఆ మృగాలు వెళ్ళిపోతాయని టిబెట్ సన్యాసులు చెప్తుంటారు. అంతటి శక్తి తారాదేవికి ఉంది. మన దేశంలో తారాదేవి దేవాలయాలు బెంగాల్లో, అసోంలో కామాఖ్య, హిమాలయ ప్రాంతాల్లో, నేపాల్, టిబెట్లలో ఉన్నాయి. మన సాంప్రదాయంలో శ్రీ విద్యా ఉపాసనలో శ్రీచక్ర ఆవరణ దేవతల్లో ఒకరైన తారిణిగా పూజించేది తారాశక్తినే. ఇది దశమహావిద్యల్లో రెండవ శక్తి అయిన తారాదేవి వివరాలు.